వీళ్ళందరూ తెలిసిపోయింది. ముందుగా సురేష్ వెంకటకృష్ణ గురువు గారికి శాల్వాతో సత్కరిస్తున్నారు. ఒక్కసారి క్లాప్స్ కొడదాం నాయన. రైట్, సర్వే జన సుఖినో భవంతు. రైట్, నువ్వు తొలగి ఇంకొకరికి వెంకటరమణయ్య గురువు గారు తొందరగా, పురుషోత్తం దాస్, వెంకటేష్, రమణమ్మ తొందరగా రావాలి. దాని ఆపయ వల్లెపు అంకయ్య గారు వెంకటరమణయ్య గురువు గారిని శాలువతో సత్కరించాడు. ఒక్కసారి అందరికీ మన ధన్యవాదాలు తెలుపుదాం, క్లాప్స్. అదేవిధంగా పురుషోత్తం దాస్ గారు పక్క గ్రామమే పల్లమాల, ఆయన పెద్ద సీనియర్ గురువు గారు, పెద్దవాడు వయసులో. ఆయనకి సేనయ్య గారు బెల్లంకొండ సేనయ్య గారు సత్కరించి చక్కగా ఆశీర్వాదం కూడా తీసుకున్నాడు. కుర్రవాడు, మంచివాడు. తర్వాత నీ పేరు వల్లం శ్రీనివాసులు గారు వెంకటేష్ దాస్ గారిని శాల్వాతో సత్కరిస్తారని సిద్ధంగా ఉన్నారు. గురువు గారు ఎక్కడ ఉన్నారు? రావాలి. ఎగురు, అడిగిరి ఎడుదుకు. వెంకటేష్ మూర్తిని పిలువయ్యా, వీళ్ళల్లో ఒకరిని, ఆమెను కాదు మనల్లో ఒకరిని పిలువు. ఒకరు రండి ఆయన. ఆ శాలువా ఆమె చేతికి, ఆమె పేరు చెప్పు. ఆహా, ఆమె చేతికి. యావాల కృష్ణమ్మ గారు ఈ మహిళా కోలాటం గురువు రమణమ్మ గారిని సత్కరిస్తున్నారు. ఆమె గురించి ఒక చిన్న వివరణ. ఆమె చాలాసార్లు చెప్పింది, గురువు గారు నేను ఒంటికంటిలోనే చిన్నప్పటి నుంచి పెరిగాను, ఆ పక్క గ్రామమే మాదని చెప్పింది ఆమె. ఆమెకి ఇక్కడ సత్కారం జరగడం మనందరం మంచిగా భావిద్దాం, సంతోషం. క్లాప్స్. రైట్, వెంటనే వచ్చారా? సత్కరించుకుంటున్నాం. ఆ జ్ఞాని ఎవరంటే తిరుమల తిరుపతి దేవస్థానం వారు ఒక 10 సంవత్సరాల నాడు ఒక సంస్థను ఏర్పాటు చేశారు. ఆ సంస్థ పేరు ఏంటంటే సమరసతా సేవా ఫౌండేషన్ అని. ఆ సమరసతా సేవా ఫౌండేషన్ ద్వారా అజ్ఞానులందరినీ జ్ఞానులుగా తయారు చేయడంలో కొంతమందిని ఎంచుకున్నారు. అయితే మన వెంకటేశ్వర సారు గూడూరు మండలం కాండ్ర గ్రామం, ఆయన వాక్కు చాతుర్యం మనం 10 నిమిషాలుంటే మనందరం మైమర్చిపోవాల్సిందే. అట్లాంటి జ్ఞానాన్ని ఇచ్చాడు భగవంతుడు ఆయనకి. ఆయన మన ధ్వజంలోకి వచ్చినందుకు ఆయన్ని ఎవరు ఎవరా గురువుకి గురువుకి గురువి బెల్లంకొండ వరప్రసాద్ గారు ఆర్గనైజర్ చేతుల మీదుగా చూడు, ఆయన సత్కారం చూడు, ఆయన సత్కరిస్తుంటే చేతులు ఎక్కడున్నాయో ఒకసారి చూడండి. అది కావాలి ప్రతి ఒక్కరికి. ఆయనకి మనందరం మరొకసారి క్లాప్స్ గట్టిగా కొట్టేసి వెంటనే ఒక 2 నిమిషాలు ఆయన్ని మా బృందాన్ని గురించి ఉద్దేశించి ప్రసంగించవలసినదిగా రెండే రెండు నిమిషాలు.
ఆత్మీయ హిందూ బంధువులారా, అందరూ కూడా గజ్జల సవ్వడులతో నెమలి నాట్యం వేసినట్టుగా ఈ రాత్రంతా మంచి భగవద్ అనుగ్రహం అనుభూతిని కలిగేటట్టు ఈ గ్రామస్తులందరూ కూడా చేశారు. వేసినటువంటి 40 రోజుల భజన, 41 రోజుల భజన వేసినటువంటి వ్యక్తి గజ్జల సవ్వడి యొక్క శబ్దం వాళ్ళకి 40 సంవత్సరాల వరకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఏ చిన్న వయసు 6 సంవత్సరాల వయసు నుంచి 60 సంవత్సరాల వయసు వరకు ఒకే అడుగు ఒకే పాట వేసినటువంటి ఆ అడుగు భజన వేయకముందు బీపీ చెక్ చేస్తే హెచ్చు తగ్గులుంటుంది వయసు తేడాతో. భజన అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క రక్త ప్రసరణ చెక్ చేస్తే సమానంగా ఉంటుంది. మన శరీరంలో ఉన్నటువంటి సప్త ధాతువులన్నీ చైతన్యమయ్యి నాడీ మండల వ్యవస్థ అంతా శుద్ధి అయ్యి ఆరోగ్యప్రదమైనటువంటి ఆయుష్నిస్తుంది ఈ యొక్క పండర భజన కోలాటం అనేది. చక్కగా కళాకారులు బృందాన్ని ఏర్పాటు చేసి గురువు కృష్ణదాస్ గారు అనేక వందల గ్రామాల్లో ఈ విధమైనటువంటి కార్యక్రమాలు చేయిస్తున్న వల్ల లోక కళ్యాణం కోసం, హిందూ ధర్మాన్ని కాపాడడం కోసం ఈ గురువర్యులందరూ కూడా చేస్తున్నటువంటి కృషి అజరామరకం. ఆసేతు హిమాచలం నుంచి హిందూ మహాసముద్రం అనుకుంటే భరత ఖండము హిందూ ధర్మాన్ని కాపాడడానికి మనమందరం కూడా నడుం బిగించి ఈ యొక్క భావితరాల వారికి, ఈ తరం నుండి రాబోయే తరాల వారికి ఏమైనా ఇస్తున్నామంటే మన సంస్కృతి, సాంప్రదాయము, కళలు, ఇవి మన కుటుంబ వ్యవస్థని, మన యొక్క గ్రామ వ్యవస్థని, దేశాన్ని కాపాడడానికి కావాల్సినటువంటి తొలి ఆధారమైనటువంటి మౌలిక విషయాలు. ఈ మధ్యనే బాల వికాస్ కేంద్రాల వార్షికోత్సవం తిరుపతిలో జరిగితే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో శ్యామలారావు గారు వచ్చారు, గురువు కృష్ణదాస్ గారు వచ్చారు. చక్కని నాట్యంతో పిల్లలు వేస్తున్నటువంటి ఆ యొక్క కళాకారుల యొక్క దృశ్యాన్ని మేమందరం చూసాం. మన గ్రామమే కాదు, అనేక గ్రామాల్లో గురువర్యులందరూ కూడా చేస్తున్న కార్యక్రమాలు చూస్తున్నాం. కానీ మన ఇంటి ముందరేసే ముగ్గు కాడి నుంచి రాత్రి పడుకునే వరకు చేసేటటువంటి పరిచర్యలన్నీ కూడా మన సంస్కృతి సాంప్రదాయానికి సంబంధించినటివి. భావితరాలకి మన ఆస్తులు వారసత్వ సంపదగా ఇస్తున్నాం, కానీ మనకు వస్తున్నటువంటి తరతరాల నుంచి వస్తున్నటువంటి పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఏదైతే ఆచారము, సాంప్రదాయము, కళలు ఇవన్నీ ఉన్నాయో భజన. భజన అంటే భక్తులు భగవంతుణ్ణి జపించేటటువంటి ఒక తపస్సు, ధ్యానం. భజన అనేటువంటి మూడు అక్షరాల్లో ఉన్నటువంటి ఆ శబ్దం ఏదైతే ఉందో ఆ శబ్దం ముల్లోకాల్లో ఉన్నటువంటి ముక్కోటి దేవతల్ని, ఈ గ్రామ సమీపంలో ఉన్నటువంటి అనేక మంది దేవతల్ని ఇక్కడికి భజన మండపంలోకి తీసుకొచ్చినటువంటి ఈ యొక్క సేనయ్య దాసు గారు అన్న, మా సేనన్న ఈరోజు చేస్తున్నటువంటి కృషిని నేను అనేక గ్రామాల్లో చెప్పి, సేనన్న యొక్క కార్యక్రమ కృషిని అనేక గ్రామాల్లో చెప్పి ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం ఈ విధంగా జరగాలని చేస్తున్నాను, చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి నాకు ఈ చిన్న చిన్న అవకాశాన్ని ఇచ్చినందుకు గురువర్యులందరికీ కూడా వాళ్ళ పాద పద్మములకు నమస్కరించుకుంటూ.
వచ్చారా వెంకటేష్ దాస్? వచ్చాడా? వెంకటేష్ దాస్ తొందరగా రండి అయ్యా, మేమేదో మిమ్మల్ని ఇబ్బంది పెట్టేదానికి పిలిచినట్టుంది. అంకయ్య వెంకటేష్ దాస్ గారికి చక్కటి సత్కారాన్ని అందించారు, చాలా సంతోషం. వెంటనే పెంచలయ్య దాస్ గారికి ఏం పేరు, పాపయ్య గారు. ఈయన ఒక 30 ఏళ్ళ నేను చూస్తే ఒక 2.5 మోరే ఉన్నాడు ఇతను. ఇప్పుడు 6 మూడు లేకుండా పెంచలయ్య దాస్ గారికి. రైట్, అయిపోయింది సన్మాన కార్యక్రమం అయిపోయింది.
ఆంధ్రప్రదేశ్ అవార్డు గ్రహీత ఎలాంటి మాలాంటి గురువుల్ని ఎంతో మందిని వందల మందిని చేసి ఒక సాంస్కృతిక కళల్లో ఈ పండర భజన కోలాటాలలో చాలామందిని ఉత్తీర్ణులు చేసి ప్రతి గ్రామంలో కనీసం ఎక్కడ చూసినా కృష్ణదాసు గారి శిష్యులే. ఆ కృష్ణదాసు శిష్యులంటే జిల్లా అంతా కూడా ఈ పండర భజన కార్యక్రమాలు చేసుకుంటూ భగవంతు సేవలో పాల్గొంటూ ఆ మహనీయుడు మా గురువర్యులు సేవ వలన ఈ గురువులందరం కూడా ఈ భక్తి కార్యక్రమం చేసుకునే దానికి మాకు అవకాశం ఇచ్చిన మా గురువు గారికి మా కమిటీ తరఫున సన్మానం చిన్న సత్కారం చేస్తున్నాం. అది కాదు, అదే
అట్టుండండి ఎవరు నీ అమ్మ నిలవలేకున్నారు. మీరిద్దరు ఉన్నారో వీళ్ళు ఏం తీసుకుంటున్నారో నాకైతే తెలియదు, కానీ మంచి మనసుతో చూడు గజమాల కొట్టండి క్లాప్సా. ఓయమ్మ, ఎవరు నాయుడుపాలెం నుంచి ఒక వచ్చింది.
గురువా.
చేడుమాల నుంచి కూడా కావచ్చిందా?